ये कोरोना का टाइम पे आराम से बैठ गए चिड़िया। इससे पहले కాలుష్యం से परेशान रहते थे, अब तो बिल्कुल आराम से बातें बोले रहे। अब पब्लिक किधर चले गई, अब हम आराम से है। ఇప్పుడు కరోనా టైంలో కాలుష్యం లేక, జనసంచారం లేక పిట్టలు ఆరాంగా కూర్చున్నాయి. ప్రశాంతంగా జనం ఎటుపోయినని ముచ్చట పెట్టుకుంటున్నాయి. చూడండి, రెండు ముచ్చట పెట్టుకుంటున్నాయి మంచిగా. చాలా దగ్గర చూడండి. చలో నజ్దీక్ నజ్దీక్ ఆ జాओ, దగ్గర దగ్గర రండి. ఇప్పుడు ఎవ్వరు రారు మన ఇంట్లకు, మనమే ఉన్నాం, మీరిద్దరు నేను ముగ్గురమే. ఎలాంటి పరేషాన్ లేదు. మంచిగా పైన పెట్టిన వడ్లు తినండి, ఈ వడ్లు తినండి, ఆ వడ్లు తినండి, ఇక్కడ కూర్చోండి, గూట్లో పోండి. మీరేం परेशान కాని అవసరం లేదు. आप कोई परेशान होने की ज़रूरत नहीं। अब आपका घर को कोई ख़राब नहीं करेगा। जिस दिन तक कोरोना है, जब तक तुम आराम से अंदर आ सकते घर में। अगर कोरोना के बाद में आप पसंद है तो फिर भी अंदर आ सकते। आप बच्चे दे दो, आप आपका खम को फैला दो। आपको हर दिन चारा डालूंगा। तेरे इसके ऊपर पानी भी रहता, वो पानी पी लो, नीचे आके चारा खा लो और उस घर में जाके आराम कर लो। ठीक है ना? जा तुम भी अंदर जाओ, जाओ పో, నువ్వు కూడా లోపల వెళ్ళిపో. ఓ ఒకసారి చెప్తే వెళ్ళిపోవాలి, రోజు అట్నే చెప్పాలనా? వెళ్ళిపో.
వెళ్ళిపో లోపలికి. రైట్. ఇంట్లో ఉన్న నిమ్మ చెట్టు నిమ్మకాయలు, ఇంట్లో ఉన్న మునక్కాయ చెట్లు మునగ పల్లీలు, చితపాల చెట్టు చితపాల పిందెలు, మామిడి చెట్టు, పనస చెట్టు, సపోటా, చితపాల, పొప్పడి చెట్టు, పొప్పడి కాయలు, పండ్లు, మునగ, టేకు, సన్న సన్నజాజి చెట్టు టెర్రస్ పైన. వస్తున్నది వస్తున్నది, వచ్చేసింది.